చేస్తూ ఉన్నాం. మనందరం ఒకసారి లేచి నిలబడినట్లయితే ఈ దిన కార్యక్రమాన్ని ప్రార్థన చేసుకుని ప్రారంభించుకుందాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా దేవానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు ప్రభా. ఇదిగో తండ్రి, వారపు దినాలు ప్రభా, నీ కృపలో నీ దయలో మమ్మల్ని అందరినీ కాచి భద్రపరిచి ఈ యొక్క సాయంకాల సమయంలో ప్రభా ఈ రీతిగా తండ్రి నేను స్తుతించుకోవడానికి, నేను ఘనపరచడానికి మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి లెక్కలేని స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఏమిచ్చి నీ రుణాన్ని మేము తీర్చలేం కానీ బాబు, ఇదిగో ప్రభా అయ్యా నిన్ను స్తుతించడానికి, నిన్ను ఘనపరచడానికి ప్రభా మేము వచ్చి ఉన్నాం. ఇదిగో తండ్రి, ఏ బిడ్డ ఏ ఆశతో, ఏ బాధతో, ఏ కన్నీటితో, దుఃఖంతో వచ్చిందో మీరు చూచుచున్న దేవుడు. ఇదిగో ప్రభా అయ్యా ప్రపంచంలో ఎన్నో వింతలు జరుగుతూ ఉన్నాయి ప్రభా, ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి ప్రభా. అయ్యా క్రైస్తవులంటే ప్రభా నైనా పడక తండ్రి నైనా ఎంతో హింసిస్తూ ఉన్నారు ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి, ఇవన్నీ కూడా ఈ యొక్క లోకంలో జరుగుతాయని మీరు ముందుగానే చెప్పారు ప్రభా. ఇదిగో తండ్రి, క్రైస్తవుల మీద ఎంతో దాడి జరుగుతూ ఉంది ప్రభా. అయ్యా ప్రతి ఒక్కరిని బట్టి ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి మంచి మనస్సును దయచేయండి ప్రభా. అయ్యా నిన్ను తెలుసుకుని ప్రభా ఒక రక్షకుడిగా అంగీకరించడానికి కృప దయచేయమని అడుగుతున్నాం. సహాయం దయచేయండి అయ్యా. ఇదిగో తండ్రి, ఎంతో మంది బిడ్డలనైనా ఇమిగ్రేషన్ బారిన పడి ప్రభా అయ్యా జైల్లో ఉన్నారు ప్రభా. వారందరిని బట్టి కూడా ప్రార్థిస్తున్నాం. ఎంతో మంది నాయన ఆప్తుల్ని కోల్పోయారు ప్రభా, వారిని బట్టి కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభా అయ్యా నాయన ఇంకా ఎంతమంది బిడ్డలు అయితే రావాల్సి ఉన్నారు, మార్గంలో ఉన్నారు ప్రభా, వాళ్ళందరినీ సకాలంలో తోడుకురమ్మని అడుగుతున్నాం. వాతావరణం ప్రభా అనుకూలించలేనప్పటికీ ప్రభా మరి అనేక మంది బిడ్డను తోడుకొచ్చారు, అందుని బట్టి వందనాలు, స్తోత్రాలు. ఇదిగో తండ్రి, పనుల భారం వల్ల కొంతమంది రాలేకపోయారు ప్రభా, వారిని బట్టి కూడా ప్రార్థిస్తున్నాం. లైవ్లో చూస్తున్న బిడ్డలను బట్టి కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇదిగో తండ్రి, సంఘం అంటే ప్రభా ఎంతో ఆశతో ప్రభా ఉన్నారు ప్రభా, మరి పనుల పరిస్థితుల వల్ల రాలేకపోతున్నారు ప్రభా, వారిని బట్టి కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి. ఇదిగో తండ్రి, కోయిరు బిడ్డలు పాటలు పాడడానికి సిద్ధపడి ఉన్నారు ప్రభా, వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. వారం దినాలు ప్రభా పనులు చేసుకుని నాయన ఇదిగో తండ్రి నీ సన్నిధానంలో ప్రభా అయ్యా వారి స్వరాలతో ప్రభా స్తుతించాలి, ఘనపరచాలని ప్రభా, నీకు మహిమ చెందాలని ప్రభా ఎంతో ఆసక్తితో నిలబడుతూ ఉన్నారు ప్రభా. ప్రతి బిడ్డను తాకమని అడుగుతున్నాం. ప్రతి బిడ్డ స్వరాన్ని చక్కగా వచ్చి నిన్ను స్తుతించడానికి కృప దయచేయమని అడుగుతున్నాం. సౌండ్ సిస్టాన్ని బట్టి నాన్న, అలాగే నేను కోయిరు బిడ్డలను బట్టి, అలాగే నేను పేడ వాయిస్తున్న బిడ్డలను బట్టి, అయ్యా కీబోర్డు వాయిస్తున్న బిడ్డలు బట్టి అందరిని బట్టి ప్రార్థిస్తున్నాం. ఇదిగో తండ్రి, కోయిరు బిడ్డలు సోనరాయ్ గారిని బట్టి, రాజేష్ గారిని బట్టి కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. వారంతానైనా ఎంతగానో ప్రయాసపడుతూ ఉన్నారు ప్రభా, వారిని కూడా జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం. అయ్యా చక్కగా నాయన మరి ఇంకా నాయన గుడ్ ఫ్రైడే కూడా ప్రభా పాటలు సిద్ధపడుతూ ఉన్నారు ప్రభా, పాటలు కూడా చక్కగా రావడానికి కృపను దయచేయమని అడుగుతున్నాం. ఇదిగో తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ప్రభా ఇంకా అనేక మంది బిడ్డలు రావాల్సిన వాళ్ళు కూడా తోడుకురమ్మని కార్యక్రమాన్ని ప్రారంభించడానికి ప్రారంభం నిమిషం నుండి ఆకార నిమిషం వరకు మీరే అధ్యక్షులుగా ఉండి నడిపిస్తారని త్వరలో రానయ్యున్న యేసు క్రీస్తు నామంలో మిక్కిలి బ్రతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. కూర్చుందాం.
కిందకంటారు, పైకి పైకి పెట్టండి, మైకులు పైకి పెట్టుకుని సౌండ్.
హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగుగాక. చక్కగా ప్రారంభ ప్రార్థన చేసి నడిపించిన దైవ సేవకులు గెడ్డం రాజుబాబు గారు ప్రత్యేకమైన వందనాలు తెలియపరుస్తూ, ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం అని పాట పాడి దేవుని నామాన్ని మహింపడదాం. అందరూ కూడా చక్కగా పాడి దేవుని నామాన్ని మహింపరచవలసిందిగా ప్రేమతో మనం చేస్తున్నాం.
అందరూ చప్పట్లు కొడుతూ.
ఎగురుచున్నది విజయ పతాకం,
యేసు రక్తమే మా జీవిత విజయం, ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం. రోగ దుఃఖ వ్యసనములను తీర్చివేయును, సుఖ జీవనం చేయుటకు శక్తినిచ్చును. రోగ దుఃఖ వ్యసనములను తీర్చివేయును, సుఖ జీవనం చేయుటకు శక్తినిచ్చును. రక్తమే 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 యేసు రక్తమే, రక్తమే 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 యేసు రక్తమే, రక్తమే జయం యేసు రక్తమే జయం, రక్తమే జయం యేసు రక్తమే జయం. ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం. యేసుని నామం ఉచ్చరింపగానే సాతాను సైన్యము వణుకుచున్నది. యేసుని నామం ఉచ్చరింపగానే సాతాను సైన్యము వణుకుచున్నది, వ్యాధుల బలము నిర్మూలమైనది, వ్యాధుల బలము నిర్మూలమైనది. జయం పొందెడి నామము నమ్మినప్పుడే, జయం పొందెడి నామము నమ్మినప్పుడే. రక్తమే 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 జయం, యేసు రక్తమే జయం, రక్తమే జయం, యేసు రక్తమే జయం. ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం. దయ్యపు కార్యాలను గెలిచిన రక్తం, ఎడతెగకుండగా మనము స్మరణ చేయుదాం. దయ్యపు కార్యాలను గెలిచిన రక్తం, ఎడతెగకుండగా మనము స్మరణ చేయుదాం. పాపపు క్రియలన్నిటినీ చెదరగొట్టిన, పాపపు క్రియలన్నిటినీ చెదరగొట్టిన క్రీస్తుని సిలువను మనము అనుసరించడం, క్రీస్తుని సిలువను మనము అనుసరించడం. రక్తమే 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 జయం, యేసు రక్తమే జయం, రక్తమే జయం, యేసు రక్తమే జయం. ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం. ఎగురుచున్నది విజయ పతాకం, యేసు రక్తమే మా జీవిత విజయం. రోగ దుఃఖ వ్యసనములను తీర్చివేయును, సుఖ జీవనం చేయుటకు శక్తినిచ్చును. రోగ దుఃఖ వ్యసనములను తీర్చివేయును, సుఖ జీవనం చేయుటకు శక్తినిచ్చును. రక్తమే రక్తమే రక్తమే
యేసు రక్తమే, రక్తమే జయం, యేసు రక్తమే జయం, రక్తమే జయం, యేసు రక్తమే జయం, రక్తమే జయం, యేసు రక్తమే జయం, రక్తమే జయం, యేసు రక్తమే జయం. హల్లెలూయా. మైకులు పైకి పట్టుకున్నాం.
ఏసయ్యా, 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 నీ ప్రేమ
ఎంతో ఎంతో మధురం.
యేసయ్యా, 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 నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం.
యేసయ్యా, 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 నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. సిలువకెక్కెను నీ ప్రేమ, నాకై రక్తం కార్చెను నీ ప్రేమ, మరణించెను నీ ప్రేమ, నాకై తిరిగి లేచెను నీ ప్రేమ. యేసయ్యా, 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 నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. మారిపోనిది నీ ప్రేమ, నన్ను మార్చుకున్నది నీ ప్రేమ, బలమున్నది నీ ప్రేమలో, గొప్ప భాగ్యమున్నది నీ ప్రేమలో. యేసయ్యా, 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 నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసయ్యా, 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 యేసయ్యా.
అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకై అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకై అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా కొలువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా, జీవింతును నీ కోసమే. ఆశ్రయమైన నా యేసయ్యా, అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడు ఆశ్చర్యమే. సర్వోన్నతమైన స్థలములయందు నీ మహిమ వివరింపగా, ఉన్నతమైన నీ సంకల్పము ఎన్నడు ఆశ్చర్యమే. ముందెన్నడు చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం, ముందెన్నడు చవి చూడని సరికొత్తదైన ప్రేమామృతం, నీలోనే దాచావు ఈనాటికై, నీ రుణం తీరదు ఏనాటికి. నీలోనే దాచావు ఈనాటికై, నీ రుణం తీరదు ఏనాటికి. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
రాశి నీ జాడలను నా ఎదుట నుంచుకొని గడచిన కాలం సాగిన పయనం నీ కృప సంకేతమే. సద్గుణరాశి నీ జాడలను నా ఎదుట నుంచుకొని గడచిన కాలం సాగిన పయనం నీ కృపకు సంకేతమే. కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగానే పొందగా. కృప వెంబడి కృప పొందగా మారాను మధురముగానే పొందగా. నాలోన ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. నాలోన ఏ మంచి చూసావయ్యా, నీ ప్రేమ చూపితివి నా యేసయ్యా. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును.
శోధనలెన్నో ఎదిరించినను నన్ను సోలిపోనివ్వక. సారిపైనున్న పాత్రగా నన్ను చేజారిపోనివ్వక. శోధనలెన్నో ఎదిరించినను నన్ను సోలిపోనివ్వక. ఉన్నావులే ప్రతి క్షణమున, కలిసున్నావులే ప్రతి అడుగున. ఉన్నావులే ప్రతి క్షణమున, కలిసున్నావులే ప్రతి అడుగున. నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి, నీవేగా యేసయ్యా నా ఊపిరి, నీవేగా యేసయ్యా నా కాపరి. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. అతి పరిశుద్ధుడా స్తుతి నైవేద్యము నీకే అర్పించి కీర్తింతును. నీవు నా పక్షమై నన్ను దీవించగా, నీవు నా తోడువై నన్ను నడిపించగా, జీవింతును నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా. జీవింతును నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా. జీవింతును నీ కోసమే, ఆశ్రయమైన నా యేసయ్యా. హల్లెలూయా.